బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పూర్తయింది. ఇక బిగ్ బాస్ విన్నర్ nikhil kavyani కలుస్తాడా లేదా అన్నదే ప్రతి ఒక్కరి ప్రశ్న. రీసెంట్గా Bigg Boss season eight interviews చేసిన Arjun Ambati nikhil kavya గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని షేర్ చేసుకున్నారు. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ వంద శాతం జెన్యున్గా ఉన్నాడా? బిగ్ బాస్ హౌస్లో తన తనతో కావ్య లవ్ స్టోరీ రివీల్ చేసింది సింపతి కార్డా? nikhil kavya కలిసే ఛాన్సెస్ ఉన్నాయా అని అడిగిన ప్రశ్నలకు Arjun Ambati ఇలా సమాధానమిచ్చాడు. బిగ్ బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్ అయినా వంద శాతం జెన్యున్గా ఉండరు. కొంతమంది ఉండడానికి ప్రయత్నిస్తారు అంతే. ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని లేదు. కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. నేను కూడా ఇంటర్వ్యూలో నిఖిల్ని కావ్య గురించి అడిగాను. మీరు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్యతో రిలేషన్షిప్ రివీల్ చేసినప్పుడు తనని లేపుకెళ్ళిపోతానని, కప్పుతో తన దగ్గరికే వెళ్తానని అంటూ కామెంట్స్ చేశారు. కానీ వెళ్ళలేదు. మీరు జెన్యున్ కాదా అని అడిగినప్పుడు నిఖిల్ దానికి ఎవరికీ నచ్చకుండా ఫోర్స్ చేయకూడదు, ప్రతిదానికి టైం ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. దాంతో నేను కూడా సైలెంట్ అయ్యాను. ఏంటంటే మనం లవర్స్ మధ్యలోకి వెళ్ళి మాట్లాడలేం. ఎందుకంటే ఎవరి పర్స్పెక్టివ్ వారు చెప్తారు. మనకి వారి మధ్య ఏం జరిగిందో పూర్తిగా తెలియకుండా మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. కొంచెం టైం ఇస్తే వాళ్ళే కలిసే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. ఇక అర్జున్ అంబాటి నిఖిల్కి మంచి ఫ్రెండ్ అనే విషయం మనందరికీ తెలిసిందే. దీంతో nikhil kavya ఫ్యాన్స్ మధ్యలో అలజడి మొదలైంది. అన్న నువ్వే ఎలాగైనా కలపాలి వాళ్ళని అంటూ అర్జున్ అంబాటి గారికి కామెంట్స్ చేస్తున్నారు.